నిన్న
ఆ!
పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ
ఆ! హ్మ్. ఆ!
వాళ్ళ పార్టీ
ఆ!
ఘోరంగా
హ్మ్.
ప్రజాస్వామ్యంలో ఘోరంగా
అవును.
వైసీపీ పార్టీ పరాజయం చూ చవిచూసింది.
ఆ! అవును.
ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో అతిపెద్ద పార్టీగా వైఎస్ఆర్ పార్టీ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా ఒక్కసారి అని చెప్పేసి ప్రజలను మోసం చేసి నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఐదు సంవత్సరాలు అడ్డగోలుగా అధికార మదంతో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లందరినీ బ్లాక్మెయిల్ చేసి, కింది స్థాయి ఉద్యోగులను కూడా బ్లాక్మెయిల్ చేసి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ పార్టీ మనుషులు. అందులో మరీ ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇష్టానుసారంగా వాడు వీడు ఎవడు వాడు సభ్య సభ్యత లేకుండా, గౌరవం లేకుండా ఒక వీధి రౌడీ మాదిరిగా ప్రజలను కానీ, మీడియా ప్రతినిధులు కానీ, ఎలక్ట్రానిక్ ప్రతినిధులు కానీ, ఆ సంస్థల యొక్క ఎండీలు కానీ, మేనేజింగ్ డైరెక్టర్లు కానీ నోటికి వచ్చినట్లు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అధికారం మీ చేతిలో లేదు. అధికారం ఉందనుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా. ఈరోజు ఒక ఎస్టీ మహిళ వాళ్ళ భర్త మధుసూదన్ గారు విజయసాయి రెడ్డి మీద కొన్ని ఆరోపణలు చేశారు. ఆయన్ని వదిలేసి ఆయన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఈరోజు మీడియాను కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద నీవు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. అదేవిధంగా మధుసూదన్ అడిగిన ప్రశ్నలకు ఎవరైతే ఆ ఎస్టీ మహిళ భర్త మధుసూదన్ అడిగిన ప్రశ్నలకు విజయసాయి రెడ్డి కనీసం జవాబు చెప్పకుండా ఎదురుదాడి చేస్తా ఉన్నాడు. గత ఐదు సంవత్సరాలు వీళ్ళు అంటే విజయసాయి రెడ్డి కో మీ సాక్షి ఛానల్ కానీ, మీ సాక్షి పేపర్ కానీ, మీ సోషల్ మీడియాలో ఏ విధంగా మాట్లాడినారు చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఏ విధంగా మాట్లాడారు మీరు? అంటే అధికారం ఉంది, సోషల్ మీడియా మా చేతిలో ఉంది, మాకు సాక్షి పేపర్ ఉంది, సాక్షి టీవీ ఉంది, ప్రభుత్వం మా చేతిలో ఉంది, పోలీసు వర్గాలు మా చేతిలో ఉన్నాయి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావే. ఏం ఆ రోజు నీకు ఆత్మాభిమానం అడ్డు రాలేదా? మనం ఒక ఫ్యామిలీని తిడతానమే, గత నాలుగు నాలుగు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మనం దూషిస్తానమే, అతనే కదా అతని ఫ్యామిలీని కూడా, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా వదలలేదు. ఏం ఆ రోజు నీకు రాలేదు ఆత్మాభిమానం? నీకు పెళ్ళాం లేదా? నీకు కూతుర్లు లేరా? మీరు ఐదు సంవత్సరాలు మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఈరోజు ఫ్రస్ట్రేషన్లోకి పోయి పత్రికా రంగాన్ని, మీడియాను నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతానవే, ఇదే నీ సంస్కారం అని మేము అడుగుతాను, ఇదే నీ రాజ్యసభ సభ్యత్వం అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఒక ప్రైవేట్ హోటల్లో ప్రెస్ మీట్ పెట్టాం, మీడియా ప్రతినిధులందరినీ రమ్మన్నాం. పాపం అందరూ వచ్చినారు, ఏం చెప్తాడో ఏం చెప్తాడో అని. అసలు విషయాన్ని పక్కన పెట్టేసినాడు. ఒక మహిళతో ఉన్న సంబంధాన్ని పక్కన పెట్టేసి అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. అదేవిధంగా మీడియా ప్రతినిధులను అవమానంగా, అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనుషుల కన్నా హీనంగా మీడియా ప్రతినిధులు మాట్లాడతాడు. అంటే నీకు ఎవరిచ్చినారు ఈ అధికారం? ఎక్కడిది నీకు ఈ అధికారం అని అడుగుతాను. విజయసాయి రెడ్డి గారు, నీవు ఆత్మసాక్షిగా నీ వైజాగ్లో, నీ ఆత్మసాక్షిగా నీ వైజాగ్లో ఒక అమ్మాయి పేరుతో విల్లా కొన్నావు, కోటి అరవై లక్షలు పెట్టి విల్లా కొన్నావు. ఎవరి అమ్మాయి, ఎవరి పేరుతో కొన్నావని అడుగుతా ఉన్నావు. ఎందుకు ఆ విషయాన్ని బయట పెట్టడం లేదు అడుగుతా ఉన్నావు. అంటే నీకు ఒక రూలా? నీవు కొన్నావు, నీ సొంత డబ్బులు వెచ్చించి కొన్నావు ఒక విల్లా, ఎవరి అమ్మాయిని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు, నువ్వు విదేశాలకు చాలా దూరం వెళ్ళావు, చాలా దూరం విదేశాలకు వెళ్ళావు. ఎంతమంది అమ్మాయిలు పిలుచుకుపోయినాయా? వాళ్ళ పేర్లు చెప్తావా? నీ దగ్గర ఉన్నదా? ఎవరెవరు పిలుచుకుపోయినా ఉందా? నిర్భయంగా బయట చెప్పు, నేను పలానా అమ్మాయిని పిలుచుకుపోయినా, పలానా వాళ్ళతో తిరిగినా అని చెప్పు, తప్పేముంది? అది చెప్పడంలే. మా మీద, పత్రికా రంగం మీద అవాకులు చెవాకులు, మీ మీద కేసులు పెడతా, పరువు నష్టం దావా వేస్తా అంటాడు. మేము ఈరోజు అడుగుతా ఉన్నాం విజయసాయి రెడ్డి గారు, వైజాగ్లో ఏ మహిళ అయితే నువ్వు ఉన్నావో పెట్టుకొని డిఎన్ఏ సిద్ధమాను. నీకు ధైర్యం ఉంటే, నువ్వు తప్పు చేయకుండా ఉంటే డిఎన్ఏ సిద్ధపడు, తెలిసిపోతుంది కదా. ఎందుకు ఈ ఇబ్బంది అంతా? నిజానిజాలు బహిర్గతం చేయి. ఒక రాజ్యసభ సభ్యునిగా, ఒక ఫ్లోర్ లీడర్గా ఉన్న ఒక పార్టీకి నిజానిజాలు బయటకు చెప్పని మేము అడుగుతా ఉన్నాం. తప్పేముంది? నువ్వు తప్పు చేయకపోతే ఓపెన్గా బయటికి రా, నిజాయితీగా బయటికి రా అని అడుగుతా ఉన్నాం. డిఎన్ఏ పరీక్ష చేయించుకో, ఆ అమ్మాయికి చేయి, నువ్వు చేయించుకో, తప్పేముంది? ఆ పని చేయడంలే. అదేవిధంగా వాళ్ళ పార్టీలో ఒక్కొక్కరు మాట్లాడతారు. ఈరోజు ఒక ఆయన మచిలీపట్నంలో మాట్లాడతాడు, సీఎంఓ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సీఎంఓ మమ్మల్ని పట్టించుకోలే, మంత్రులు పట్టించుకోలే, ఎమ్మెల్యేలు పట్టించుకోలే, కార్యకర్తలు పట్టించుకోలే. మీలో లొసుకులు ఎన్ని ఉన్నాయో మాకు తెలియదు, ఎవరెంత సంపాదించారో తెలియదు, ఎవరి వాటాలు ఎవరికి ఉన్నాయో తెలియదు, ఎవరు ఎవరెవరికి ఇచ్చుకోవాలో తెలియదు. మీ పార్టీలో లొసుకులు ఉండి ఈరోజు బండారం అంతా బయటపడతా ఉంది.
బయటకు వస్తారు ఒకరు ఒకరు. ఒక ఆయన చెప్తాడు, పార్టీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు ఆర్థికంగా నష్టపోయినారు, చాలా నష్టపోయినారు, వీళ్ళు కోలుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుందో, ఎన్ని దశాబ్దాలు పడుతుందో అర్థం కాదని చెప్పి ఒక ఎంపీ మాజీ మంత్రి మాట్లాడుతున్నాడు. అంటే ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం కార్యకర్తలు పట్టించుకోలేదు, మంత్రులు పట్టించుకోలేదు, ఎమ్మెల్యేలు పట్టించుకోలేదు. అందుకే ఈరోజు పార్టీ పదమూడు స్థానాలు పడిపోయిందని చెప్పి ఆయన ఒక మాజీ మంత్రి మాట్లాడతారు. అంటే నీ పార్టీలో లొసుగులు, నీవు రాజ్యసభ సభ్యునిగా ఏకంగా మూకుమ్మడిగా భారతీయ జనతా పార్టీకి అమ్ముడు పోయేదానికి నీ సిద్ధమైన ఆ యొక్క లొసుగులు తెలుసుకొని ఈరోజు మీ పార్టీ వాళ్ళు మీలో ఉన్న వాళ్ళే ఈ మీ బండారాలంతా బయటపెడతారు. దాన్ని తట్టుకోలేక నీవు ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన మిత్రపక్షాలు భారతీయ జనతా పార్టీ మీద అభాండాలు చెప్తా ఉన్నావు. అదేవిధంగా వైజాగ్లో నీ భూదోపిడి, దందాలు, గూండాగిరి యథేచ్ఛగా కొనసాగించినావు. ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అది కూడా మీ పార్టీ వాళ్ళే చెప్తారు, మీ వైసీపీ పార్టీ వాళ్ళే నీ మీద చెప్తారు. కాబట్టి మీలో మీలో లొసుగులతో మమ్మల్ని ఇబ్బంది పెట్టదని చెప్తా ఉన్నాం. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు నెల్లూరులో పోటీ చేసినాం ఎంపీగా, ఏమైందో నీకే తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మాట్లాడతాడు, మధ్యంతర ఎన్నికలు వస్తాయంట, చంద్రబాబు ప్రభుత్వం కూలిపోతుందంట, వీనికి పదకొండు లేవు స్థానాలు. వీడు చెప్తాడా ఈ లఫుటోడు, వీడిని ఏమన్నా మాకు అర్థం కాదు, జోకర్ అనాలా లఫుట్ అనాలా, వీడు ఎంపీనాని మేము అడుగుతాను. పదమూడు స్థానాలు ఉన్నాయి నీకు, అదేదో క్రికెట్ టీం మాదిరిగా పదమూడు స్థానాలు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు. నీవు కూడా ఈరోజు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, మధ్యంతర ఎన్నికలు వస్తాయంట, సమాధానం చెప్తారంట. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో వైసీపీ పార్టీ వస్తుందంట. గాలిలో వచ్చిన పార్టీ ఎడన్నా ఉందా? గతంలో ఎన్నో రాజకీయ పార్టీలు చూసినాం, గాలిలో వచ్చిన పార్టీలు గాలిలోనే కలిసిపోయినాయి, మళ్ళీ రాలే పార్టీలు, దానికి నామరూపాలు కూడా పోయినాయి. ఈరోజు మీ నాయకుడు ఎడ తిరుగుతాడా? అసెంబ్లీకి రానంటాడు, ప్రతిపక్ష హోదా కావాలంటాడు. పదకొండు స్థానాలకు ఎడన ప్రతిపక్ష హోదా ఉందా? గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ లేదు, కానీ వాళ్లకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదే. ఈరోజు ఎందుకు ఇచ్చినారంటే వాళ్ళ సంఖ్యాబలం పెరిగింది కాబట్టి ఇచ్చినారు. నీకు సంఖ్యాబలమే లేదు, పదకొండు మంది కనీసం ఐదు నిమిషాలు కూర్చోలేకుండా అసెంబ్లీలో స్పీకర్ ఎన్నికకు రాలేకపోయినావు, నువ్వు ప్రమాణ స్వీకారం చేసినావు, కనీసం ఐదు నిమిషాలు కూర్చోలే. నీ తోటి సభ్యులే కదా, శాసనసభ్యులే కదా అందరూ కూడా, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, అందరూ ఎమ్మెల్యేలే కదా, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసేందుకు ఉండాలి కదా. ఆ ఓపిక లేదు నీకు. నువ్వేం రాష్ట్రంలో ఇంకా తిరుగుతావు? యుద్ధం సిద్ధం బద్ధం అని అన్ని రాష్ట్రం పదకొండు స్థానాలకు వచ్చింది. కాబట్టి రాబోయే కాలంలో నీ పార్టీ రాదు, నీవు ఉండవు, ఎక్కడికో పారిపోతావు. కాబట్టి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేర్చి ప్రజల వద్దకే పాలన. ఈరోజు మాకు పరదాలు సెక్యూరిటీ పెట్టుకోలే, ఓపెన్గా పోతాను, ఎక్కడికి పోయినా ఓపెన్గా పోతాను, ప్రజల మధ్యకే పోతాను, ప్రజలు కనపడితే దిగి మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి మేముగా పది కాలాల పాటు తప్పకుండా ఉంటాం. ఎందుకంటే ప్రజలకు నమ్మకం వచ్చింది. చెప్పిన మాట మొదటి ఒకటో తేదీనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం ఎక్కడా జరగలేదు. అది మొదటి రోజే ఉదయం ఆరు గంటలకే తొంభై తొమ్మిది తొంభై నాలుగు పర్సెంట్ ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇది ఎన్టీ రామారావు పెట్ట పెట్టిన పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, మరి ముఖ్యంగా మహిళలు రైతాంగం పెట్టిన పార్టీ. కాబట్టి ఈ పార్టీ ఈరోజు నువ్వు చేసిన అరాచకాలు భయపడి ప్రజలు నిశ్శబ్ద విప్లవం సునామీని సృష్టించి తెలుగుదేశం పార్టీ తీసుకురావడం. కాబట్టి విజయసాయి రెడ్డి గారు ఈ మధ్యంతర ఎన్నికలు రాబోయే మా పార్టీనే, నువ్వు ఐదేళ్ళు నుండి నీ కార్యకర్తలు కనీసం పది రూపాయలు సహాయం చేయలేరు, వచ్చిన సొమ్మంతా దోచుకున్నారు. ఇప్పుడు పంచుకునే దాంట్లో తేడాలు వచ్చి ఒకరి మీద ఒకరు అవాకులు చేత మీరు మీరు పడి రాష్ట్ర ప్రజలను ఎందుకు గంపట్టిస్తారు? ఈ ప్రభుత్వాన్ని మంచి పరిపాలన ముందుకు సాగుతాను. దయచేసి మీ అందరికీ జైలు జీవితం తప్పదు, జైలు జీవితం తప్పదు, జైలు జీవితం తప్పదు.